మా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు ఏం కావాలంటే సాగునీరు కావాలి, మంచినీళ్ళు కావాలి, మాకు బతుకుదెరువు కావాలి. పేదవాళ్లకు ఇవాళ కావాల్సింది ఏందో, ఏ వృత్తులకు ఏమేం కావాలని మీరు హామీలు ఇచ్చిండ్రో గది కావాలా. కానీ అది ఏమి చేయకుండా, గొర్రెలు ఇవ్వకుండా, చేపలు ఇవ్వకుండా, కుల వృత్తులను అనగదొక్కి కుల వృత్తులను మొత్తం నాశనం చేసి ఇంటింటికి నల్ల పెట్టినాం, నీళ్ళు వస్తలేవు, కరెంటు బంద్ అయింది. మరి ఎట్లా కరెంటు ఎట్లా ఇవ్వాలా అది ఆలోచన చేయాలా, ఇచ్చిన హామీల మీద ఆలోచన చేయాలి. కానీ కొత్తగా ఒకటి తీసుకొచ్చి రెండు నెలలు మూడు నెలలు నడవాలా, మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి రెండు మూడు నెలలు కాదు. ఏ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినాక ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడ్డది, వాళ్ళు ఛత్తీస్గఢ్ మాతాన్ని పెట్టుకున్నారు, కర్ణాటక రాష్ట్రంలో పెట్టుకున్నారు. కానీ ఏ రాష్ట్రంలో ఈ దేశంలో మార్చెలా ఉన్న తెలంగాణ తల్లి మార్చెలా. మరి ఒకవేళ మీరు మార్చిన సందర్భంలో బతుకమ్మను ఎందుకు తీసిండ్రు అడగండి, చెప్పాలి సమాజానికి. తెలంగాణ తల్లిలో ఉన్నటువంటి బతుకమ్మను మీరు ఎందుకు తీసేసిండ్రు? ఆ బతుకమ్మను ఎందుకు తీయాల్సి వచ్చింది? తెలంగాణ అంటేనే బతుకమ్మ కదా. ప్రతి మహిళ కూడా బతుకమ్మ అంటే చెప్తారు. బతుకమ్మ ఈ దేశంలో ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో లేదు, ప్రపంచంలో లేదు, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉంది. ప్రకృతిని పూజించే సంస్కృతి తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బతుకమ్మ ప్రపంచ దేశాల్లో ఉంది. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ తల్లిలో బతుకమ్మ ఎందుకు తీసిండ్రంటే ఏం సమాధానం చెప్పాలి? తెలంగాణ రాష్ట్రం అని టీఎస్ అని పెట్టుకున్నాం, అంతకుముందు ఉంది తెలంగాణ, రాయలసీమ ఉంది, అన్ని ఆంధ్ర ఉంది. కానీ కొత్తగా మనం కొట్లాడి తెచ్చుకున్నాం కనుక తెలంగాణ రాష్ట్రం అని చెప్పి పెట్టుకున్నాం. పేర్లు మార్చడం కాదు, ప్రజల తలరాత మార్చండి. లేని వివాదాలు పెట్టి చట్టాలు తెచ్చి వాళ్ళని కేసులు వేయడము, కూల్చివేయడము, నోర్లు బంద్ చేయడము ఇది కాదు సమాజం కోరుకున్నది. మీరు తెలంగాణ తల్లిని పెడతామంటే ఓట్లు వేయలేదు, టీఎస్ను టీజీ మారుస్తామంటే ఓట్లు వేయలేదు, కాకతీయ తోరణం తీసేస్తామంటే ఓట్లు వేయలేదు, చార్మినార్ బొమ్మను తెలంగాణ చిహ్నంలో తీసేస్తామంటే ఓట్లు వేయలేదు. మీరు ఇచ్చిన హామీలను చూసి ఓట్లు వేసిండ్రు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికే ప్రయత్నం చేయండి. ఇండ్లు ఇస్తామన్నారు ఇవ్వండి, తొందరగా ఇచ్చిన హామీలు చేయండి.
ఇవాళ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కొత్త కొత్త వివాదాలను తెలంగాణ ప్రజలను దృష్టి మళ్లించి చేస్తే అది సమాజానికి మంచిది కాదు. దాన్ని ఆలోచన చేసుకోవాలని చెప్పని ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈరోజు అందరం కూడా పాల్గొంటూ ఉన్నాం. భవిష్యత్ కార్యాచరణ కూడా ఏ అంశాల మీద ఉంటుందో ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ పిలిపిస్తే స్వచ్ఛందంగా ఎట్లా పాల్గొనాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ సంపద మొత్తం దిగిపోయింది, మొత్తం పడిపోయింది. ఒక ఇంటికి పోయి ఇట్లా చూపిస్తే రెండు వేల ఎలక్షన్ కన్నా ముందు పోయిన డిసెంబర్ నాడు ఈ ఇల్లు విలువ అడగండి, ఈ భూమి విలువ అడగండి, ఏదైనా అడగండి, ఆ రోజుకి ఈ రోజుకి ఎంత పడిపోయింది చూడండి. గ్రామాల నుంచి రాజధాని వరకు, హైదరాబాద్ వరకు మొత్తం సంపద మొత్తం కింద పడిపోయింది. ఆ లారీ టైరుకు గాలి తీస్తే ఎట్లయితే తుస్సులు పడిపోతుందో అంత పడిపోయింది. సంపద పెంచనీకే ప్రయత్నం చేయండి, కానీ మంచి మాట్లాడిందని స్వీకరించండి, కానీ కొత్త వివాదాలకు పోకుండా ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెడితే మీకు కూడా మంచిది. హామీలు గాలికి వదిలేస్తే కష్టం. రాహుల్ గాంధీ గారు మరి మీ నాయకుడు రేపు భవిష్యత్తులో మీకు ప్రధానమంత్రి కావాలంటే, తెలంగాణలో ఎంపీలుగా గెలవాలంటే మరి తెలంగాణలో ఏం చేస్తే గెలుస్తారు? రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెడితే గెలుస్తారా? సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట, తెలంగాణకు వచ్చి మాట్లాడిన మాట నిలబెడితే గెలుస్తారా? ప్రియాంక గాంధీ గారు వచ్చి ఏదైతే హామీలు ఇచ్చిపోయిందో ఆ హామీలు నెరవేరిస్తే గెలుస్తారా? లేకపోతే కొత్త కొత్త వివాదాలు సృష్టిస్తే గెలుస్తారా? మీరే ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసుకొని ప్రజల వైపు దృష్టి పెడితే మీరు ఉన్నన్ని రోజులు మీరు చేసిన పనికి సార్థకత ఉంటుంది. అంతే తప్ప వేరే చేస్తే అది మీకేం ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా భవిష్యత్తు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఎలక్షన్లు పడితే ఖచ్చితంగా అధికారంలో తెలంగాణ పార్టీ వస్తుంది. ఎవరికైనా డౌట్ ఉందంటే డౌట్ ఉన్న వ్యక్తి మీడియా మొత్తం తీసుకోండి, మీడియా సమక్షంలో ఒక గ్రామం కోండి, మీరు సెలెక్ట్ చేసిన గ్రామంలోకే పోండి, వీళ్ళందరి సమక్షంలో రైతుల దగ్గర పోయి అడగండి, వంద శాతం మీ ఊర్లో రుణమాఫీ అయిందా చెప్పమని చెప్పండి. రైతు బంధు ఇచ్చిన ప్రకారం వచ్చిందా చెప్పమని చెప్పండి. రైతులను అడగండి, మహిళలను అడగండి, వృద్ధులను అడగండి. గ్రామంలో గంట సేపు ప్రయాణించండి. మీకు కావలిస్తే ఒక బస్సు ఏర్పాటు చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ఏ